ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అంటారు, కాదు, ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీలో ఒక్క దెబ్బకు నాలుగు పిట్టలు అని చెప్పొచ్చు. ఎవరైతే మైగ్రేన్, అసిడిటీ, పొడి దగ్గు, మలబద్ధకం, CONSTIPATION లాంటి సమస్యలతో బాధపడుతున్నారో వారందరికీ ఎండు ద్రాక్ష ఇచ్చే వండర్ఫుల్ HOME REMEDY చెప్పబోతున్నాను. ఈ REMEDY సింపుల్ గా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రెమెడీని వాడి ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఒక చక్కటి ఉపశమనం అని చెప్పొచ్చు. మొదటిది, ఎవరైతే మైగ్రేను మరియు అసిడిటీతో ఇబ్బంది పడుతున్నారో వారికి ఎండు ద్రాక్ష ఇచ్చే ఒక చక్కటి HOME REMEDY ఏంటంటే, రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీటిలో 7 నుంచి 8 ఎండు ద్రాక్ష, ఒక టీ స్పూన్ సోంపు, ఒక టీ స్పూన్ ధనియాలు వేసి నానబెట్టాలి. మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలకు ఆ నీటిలోని పదార్థాలను బాగా చిదిమి ఆ నీటిని త్రాగాలి. ఇలా చేస్తే MIGRAINE మరియు యాసిడిటీ సమస్యలు తగ్గుతాయి. గమనిక, ఈ చికిత్స సమయంలో గోధుమలతో చేసిన ఆహారం ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. రెండవది, ఈ చలికాలంలో చాలా మంది దగ్గుతో ఇబ్బంది పడతారు, మరీ ముఖ్యంగా పొడి దగ్గుతో. పొడి దగ్గు తగ్గించడానికి ఇది చాలా సులభమైన సహజ చిట్కా. ఎండు ద్రాక్ష మరియు దారాపు మిఠాయి, దీన్ని థ్రెడ్ మిశ్రీ అంటారు, సమాన పరిమాణంలో తీసుకొని కలపాలి. ఈ మిశ్రమాన్ని నోటిలో ఉంచుకొని నెమ్మదిగా నములుతూ చప్పరిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల గొంతు తేమగా మారి పొడి దగ్గు నుండి మొదటి ప్రయత్నంలోనే ఉపశమనం కలుగుతుంది. మూడవది, మలబద్ధకం. ఈ మధ్య కాలంలో చాలా మంది CONSTIPATION సమస్యతో బాధపడుతున్నారు. మలబద్ధకం సమస్యకు ఎండు ద్రాక్ష చాలా మంచి సహజ చికిత్స. 4 నుంచి 5 ఎండు ద్రాక్ష గింజలు గంటలు లేకుండా తీసుకొని వాటిని పెనంపై కొద్దిగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత కొద్దిగా రాక్ సాల్ట్ మరియు నల్ల మిరియాల పొడిని చల్లాలి. ఈ మిశ్రమాన్ని రాత్రి పడుకునే ముందు బాగా నమిలి తింటే మలబద్ధకం తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చూడండి, ఈ సింపుల్ ఎండు ద్రాక్ష HOME REMEDY ద్వారా 4 అతిపెద్ద వ్యాధులు తగ్గుతున్నాయి. ఇప్పటి వరకు కెమికల్ మందులు వాడింది చాలు. ఇక్కడైనా ఈ రెమెడీని వాడి ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ఉపశమనం పొందండి. ఈ VIDEO ని తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. నా లక్ష్యం ఒకటే, కెమికల్ కి దూరంగా ఉండాలి, ఆర్గానిక్ పదార్థాలతో మన వ్యాధులను నయం చేసుకోవాలి. జై హింద్.